హాయ్ అండి, నమస్తే. Welcome back to Nalini Diaries. ఈ వీడియోలో వినాయక చవితి స్పెషల్ ఎంతో రుచిగా ఉండే పాలతాలికలు చూపించబోతున్నాను. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అండ్ పొడిపిండితో చేయాలనుకున్న వాళ్ళకి కూడా తాలికలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ వీడియోలో నా ఎక్స్పీరియన్స్తో కొన్ని టిప్స్ చెప్పాను. వీడియోని లాస్ట్ వరకు చూసి ఫాలో అయితే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా అందరూ మెచ్చుకునేలా చేస్తారు. ముందుగా సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. దీనికోసం ఒక పావు కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒకసారి వాటర్తో శుభ్రంగా కడిగి తర్వాత సగ్గుబియ్యం మునిగేంత వరకు వాటర్ వేసి ఒక 15 to 20 minutes వరకు పక్కన పెట్టుకోండి. మనం తాలికలు మొత్తం కంప్లీట్ చేసేసరికి ఇది నానిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లానికి ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే బెల్లం మెజర్మెంట్ అనేది మీడియంగా స్వీట్ తినే వాళ్ళకి సరిపోతుంది. తక్కువ కావాలనుకుంటే ఇంకో పావు కప్పు తగ్గించుకోండి. స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఒక పావు కప్పు అడిషనల్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర మెజరింగ్ కప్స్ ఉన్నాయి కాబట్టి పావు కప్పు, అరకప్పు, కప్పు అని నేను కప్స్తో మెజర్ చేస్తున్నాను. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీ బట్టి ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకొని లాస్ట్ వరకు అదే కప్తో మెజర్ చేయండి. రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒక పొంగు వచ్చి బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ స్టెప్ నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు తాలికల కోసం పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ఒక ప్లేట్లో ఒక కప్పు వరకు బియ్య పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ పొడి పిండినే వాడుతున్నాను. మీరు కావాలంటే తడి పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా కొంచెం ఉప్పు, అలాగే తాలికల్లో కూడా కొంచెం స్వీట్నెస్ రావడానికి ఒక 2 స్పూన్స్ వరకు బెల్లం తురుమును కానీ బెల్లం పౌడర్ని కానీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సాల్ట్ బెల్లం తురుము పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బెల్లం పౌడర్ అయితే ఈజీగా పిండిలో కలిసిపోతుంది. బెల్లం తురుము వేసుకుంటే చిన్న చిన్న బెల్లం పీసెస్ ఉండిపోతాయి. అయినా పర్వాలేదు, దీనిని నెక్స్ట్ స్టెప్లో కవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ పిండిని కలపడానికి మనం లిక్విడ్ తయారు చేసుకోవాలి. దీనికోసం ఒక చిన్న గిన్నెలో 2 స్పూన్స్ వరకు బియ్య పిండిని తీసుకొని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేసి ఇలా బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం బియ్యపిండి వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ వాటర్ని ఆ బాయిలింగ్ వాటర్లోకి వేస్తూ కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుతూ ఉంటే జస్ట్ ఒక నిమిషంలోనే ఇది థిక్ కన్సిస్టెన్సీ అవుతుంది. ఇలా థిక్గా అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం ఆల్రెడీ సాల్ట్ బెల్లం వేసి పక్కన పెట్టుకున్న పిండిలో కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఈ లిక్విడ్ని ఒకేసారి వేసేస్తే పిండి లూజ్ అవుతుంది. సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నేను పొడి పిండి తీసుకున్నాను కాబట్టి ఈ లిక్విడ్ నాకు కరెక్ట్గా సరిపోయింది. తడిపిండి తీసుకుంటే ఇంకొంచెం లిక్విడ్ మిగిలిపోతుంది.
కొంచెం గోరువెచ్చగా ఉన్న లిక్విడ్తో మనం పిండిని కలిపాం కాబట్టి మనం బెల్లం తురుము వేసుకున్న ఆ చిన్న చిన్న పీసెస్ కూడా ఇప్పుడు మనం ప్రెస్ చేస్తే ఈజీగా కరిగిపోతాయి. ఒకవేళ మీరు కలుపుకునేటప్పుడు వాటర్ ఎక్కువైపోతే కొంచెం పిండిని చల్లుకోండి. అదే వాటర్ తక్కువైతే మీరు చేతులతో కొంచెం వాటర్ని తడుపుకొని దాంతో కలిపితే వాటర్ సరిపోతుంది. ఈ పిండి చేతికి గిన్నెకి అతుక్కోకుండా ఉండాలంటే ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. సో అతుక్కోకుండా టెక్స్చర్ స్మూత్గా వస్తుంది. ఫైనల్గా మనం జంతికలు మురుకులు చేసుకోవడానికి పిండి ముద్దను ఎలా కలుపుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో తయారు చేసుకోవాలి. మనం ఇలా బియ్యం పిండితో చేసిన లిక్విడ్తో దీన్ని కలిపాం కాబట్టి పొడిపిండితో చేసినా కానీ తడిపిండితో చేసినట్లు కొంచెం జిగటతనం వచ్చి తాలికలు విరిగిపోకుండా వస్తాయి. సో మన దగ్గర ఆడించిన తడిపిండి లేకపోయినా అప్పటికప్పుడు పొడిపిండితో కూడా ఈ టిప్ యూజ్ చేయడం వలన ఈజీగా చేసుకోవచ్చు. చూసారా ఎంత సాఫ్ట్గా స్మూత్గా ఉందో టెక్స్చర్, ఇలా రావాలి. మనం నెక్స్ట్ స్టెప్ కోసం ఇప్పుడు ఈ కలిపిన పిండిలో నుంచి చిన్న పిండి ముద్దను తీసుకొని ఒక చిన్న బౌల్లో వేసి వాటర్ వేసి ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిని మూత పెట్టి ఒక 10-15 మినిట్స్ నెక్స్ట్ ప్రాసెస్ చేసేంత వరకు నాననివ్వాలి. ఇప్పుడు ఈ పిండి నానేలోపు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని 4 కప్పుల వరకు లేదా 1 లీటర్ వరకు పాలు తీసుకోవాలి. మెజరింగ్ కప్స్ ఉంటే ఓకే, కానీ మెజరింగ్ కప్స్ లేకపోతే లీటర్ పాలు అనేది అందరికీ సరిపోదు. ఎందుకంటే ఒక్కొక్కరు చిన్న కప్ తీసుకుంటారు, ఒక్కొక్కరు పెద్ద కప్తో మెజర్ చేస్తారు కాబట్టి. సో మీరు తీసుకున్న కప్పుతోనే 4 కప్పులు తీసుకుంటే పాలు కరెక్ట్గా సరిపోతుంది. పాలు కొంచెం మరిగిన తర్వాత మనం స్టార్టింగ్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యంని వాటర్తో సహా ఇందులో వేసి మరిగించుకోవాలి. సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే ఉడికిపోయాయని అర్థం. సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత మనం పిండి ముద్దని కొంచెం వాటర్లో కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మరొకసారి స్పూన్తో కలుపుకొని ఇందులో వేసుకోవాలి. కొంచెం చిక్కదనం కోసం ఇది వేస్తున్నాము. సగ్గుబియ్యం వేయడం వలన ఆల్రెడీ కొంచెం చిక్కదనం వస్తుంది, ఇది కూడా వేస్తే ఇంకొంచెం చిక్కదనం వస్తుంది. మీకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. నార్మల్ పాయసం కంటే కొంచెం చిక్కగా కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదు పాయసం లాగే ఉండాలి అనుకుంటే ఈ ప్రాసెస్ని స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు స్టవ్ పైన మరొక కడాయి పెట్టుకొని 3 to 4 spoons వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులో కట్ చేసిన బాదం, జీడిపప్పు, ఎండు కొబ్బరి, కిస్మిస్ లాంటివి వేసుకోవచ్చు. మీ దగ్గర రెడీగా అవైలబుల్గా ఉన్నవి ఏవైనా వేసుకోవచ్చు. కిస్మిస్ ఇలా పాపప్ అయ్యేలా వేయించుకుంటే ఈలోపు మనకి జీడిపప్పు, బాదం, కొబ్బరి ఇవన్నీ కూడా గోల్డెన్ షేడ్లోకి వచ్చేస్తాయి. సో వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో 2 కప్స్ వరకు వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అవి లాస్ట్లో కాకుండా ఇప్పుడే వేయించుకోవడం వలన ఇదే కడాయిలో తాలికలు ఉడికించుకుంటాము. సో ఇందులో నెయ్యి కలుస్తుంది కాబట్టి తాలికలు విడిపోకుండా ఉంటాయి. మీరు అవి వేయించుకోకపోయినా కానీ మీరు తాలికలు ఉడికించేటప్పుడు అదే వాటర్లో ఒక స్పూన్ నెయ్యి వేస్తే తాలికలు విడిపోకుండా వస్తాయి.
తాలికల్ని జనరల్గా ఇలా చేత్తో ప్రిపేర్ చేస్తారు. మీరు ఫాస్ట్గా అవ్వాలనుకుంటే, టైం లేదనుకుంటే ఇలా జంతికల గొట్టం తీసుకొని దీనికి నెయ్యి రాసి జంతికలు ఒత్తుకున్నట్లు ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్లు మరిగిన తర్వాత దీనిలోకి మనం ఆల్రెడీ తయారు చేసుకున్న తాలికల్ని వేసి ఉడికించుకోవాలి. లేదా ఇలా జంతికల గొట్టంతో మనం మురుకుల్లాగా వేసుకోవాలి. ఇలా జంతికల గొట్టంతో వేసుకుంటే మనకి చాలా ఈజీగా అయిపోతుంది. చేత్తో మనం ఒక్కొక్క తాలిక చేసుకునే కన్నా ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కానీ అస్సలు విరగకుండా రావాలంటే మనం చేత్తో చేసుకునేదే కరెక్ట్. ఎందుకంటే చేత్తో చేసినవి ఇంకొంచెం లావుగా ఉంటాయి కాబట్టి త్వరగా విరిగిపోవు. ఇవి మనం జంతికల గొట్టంతో చేస్తే సన్నగా వస్తాయి కాబట్టి ఇది కొంచెం ఇరిగే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ తాలికలు విరగకుండా ఉండడానికి నా ఎక్స్పీరియన్స్తో నేను ఒక బెస్ట్ టిప్ చెప్తాను. అదేంటంటే తాలికలు మునిగేంత వరకు వాటర్ ఎక్కువే ఉండాలి. ఎందుకంటే వన్స్ వాటర్లో తాలికలు వేసిన తర్వాత అది కంప్లీట్గా ఒక 5 మినిట్స్ అయినా బాగా ఉడికిన తర్వాత హార్డ్గా అయిపోతాయి. వన్స్ హార్డ్గా అయిపోతే అది ఇంకా విరగవన్నమాట. అవి విరగకుండా ఉండాలంటే ఈ 5 మినిట్స్ చాలా ఇంపార్టెంట్. వాటర్ తక్కువ అయితే ఇరిగిపోతాయి, మనం కలిపినా ఇరిగిపోతాయి. సో మనం కలపాలనుకున్నప్పుడు ఇలా కడాయినే తిప్పాలి తప్ప గరిటెలు స్పూన్లు పెట్టకూడదు. ఉడికిందా లేదా అని 5 మినిట్స్ కన్నా ముందు అయితే చూడకూడదు, మనం కలిపేటప్పుడు ఇరిగిపోతాయి. ఈ తాలికలు ఉడికి హార్డ్గా అవ్వడానికి 5 to 10 minutes పడుతుంది. ఈ 5 to 10 minutes అనేది చాలా ఇంపార్టెంట్ పార్ట్ ఈ మొత్తం ప్రాసెస్లో. ఇలా తాలికలు హార్డ్గా అయితే ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఆల్రెడీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టిన సగ్గుబియ్యం పాయసంని దీనిలో యాడ్ చేసుకోవాలి. స్టార్టింగ్లో బెల్లం వాటర్ చేసి పక్కన పెట్టాం కదా, అది కూడా ఇప్పుడు దీనిలో వేసేటప్పుడే మనం వడకట్ట తీసుకొని వేస్తే ఇందులో వేస్ట్ కూడా ఫిల్టర్ అయిపోతుంది.
ఇప్పుడు చివరిగా యాలకుల పొడిని ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకోవాలి.
ఈ బెల్లం యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ దీన్ని ఉడికించుకుంటే మన తాలికలకి ఈ పాయసం ఫ్లేవర్ పడుతుంది అండ్ ఈ బెల్లం కూడా మొత్తం అంతట్లో బాగా కలుస్తుంది, టేస్ట్ చాలా బాగా వస్తుంది. చివరిగా మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే పాలతాలికలు రెడీ అయిపోయినట్లే. ఈ వినాయక చవితికి ఈ పాలతాలికల రెసిపీని తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.